మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా నా విద్యార్థి సముదాయానికి శ్రీరామ నవమి శుభాకాంక్షలు. శ్రీరామచంద్రుడు ఒక సామాన్య మానవునిగా ఆ భగవంతుడు భూమిపై అవతరించి మానవ ధర్మాన్ని చాటి చెప్పిన మహామనీషి ఆ శ్రీరాముడు. రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. అంటే రాముని విగ్రహమే ధర్మం. అంటే ఇక్కడ రాముడే ధర్మము, ధర్మమే రాముడు. అంతేగాని రాముని విగ్రహమే ధర్మం అనే అర్థం కాదు, అది బాహ్యార్థం. అంతరార్థములో శ్రీరాముడు అంటే ధర్మమని, ధర్మం అంటే శ్రీరాముడని పెద్దలు చెబుతారు. శ్రీరామచంద్రుడు ఆ పేరు వినగానే శరీరమంతా భక్తి పారవస్యంతో నిండిపోతుంది.
ఏందిరా ఏందిరా? ఆగు. ఏందది? నువ్వు ఎన్నికల షెడ్యూల్ వచ్చినావు కదా, అందుకే అడుగుతా.
ఆ రామ శబ్దం అలాంటిది.
ఊర్లో ఎన్నికలు ఎట్లా వస్తున్నాయి, ఇవన్నీ మీకు తెలియదు. ఏమిటిరా?
అందులో ఈ రామనామము పలికేటువంటి అత్యంత
అదేరా, కదా ఆ పార్టీ వాళ్ళు ఊర్లు చల్లగా ఉండాలని కూలర్లు, ఫ్రిడ్జ్లు పంచనీకి తీసుకొస్తున్నారట.
మహాభక్తి కలిగినటువంటి వ్యక్తి అంజనీపుత్రుడు ఆ హనుమంతుడు.
వాయిదాలు కదా, గదే అవుతుంది. ఈ రకంగా ఎన్నికల టైంలో చేయడం తప్పు కాదా? తప్పు ఒప్పులు మాట్లాడకురా. నువ్వు కావాలంటే చెప్పు, ఒక కూలర్ ఎక్కువ ఇవ్వమని అడుగుతా.
హనుమ హృదయములో శ్రీరామనామం అనేది నిరంతరము మారు మ్రోగుతూ ఉంటుంది.
ఎన్నికల సంఘం జరుపుకోవాలంటే సరేరా, నీ తప్పులన్నీ ఆపుతా. ఇప్పుడు నువ్వు మాత్రం కూలర్ రాబోతున్నావు.
మన గుండె చప్పుడు ఎలా లబ్ డబ్ లబ్ డబ్ అని అంటుందో అలాగా
కాదురా, వెంటనే ఫోటో తీసి మీడియా యాప్లో ఎన్నికల సంఘం వాళ్ళకి కంప్లైంట్ చేస్తా. ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటారా.
ఆ హనుమ హృదయం ఎప్పుడూ కూడా ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా హృదయంలో మాత్రం రామ్ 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 అనేటువంటి శబ్దం ఎప్పుడూ నిరంతరం మారు మోగుతూ ఉంటుంది.
మీరు కూడా మీ చుట్టుపక్కల ఎన్నికలకు సంబంధించి ఎలాంటి అక్రమాలు జరుగుతున్నా ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. क्या आप आकाशवाणी के यौवन के कैजुअल कमरे के तौर पर काम करना चाहते हैं? रवानी से बातों ही बातों से सिर्फ बातों को महफूज करने की रवानी क्या आप में है?
అందుకే హనుమంతుని వంటి భక్తుడు లేదంటారు.
तो ये मौका
మనమంతా భక్తులు అనుకునే వారంతా శ్రీ హనుమ అడుగు జాడలలో నడవాలి.
उर्दू में पढ़ना, लिखना, तकरीरी सलाहियत और हाव भाव में बोलने के अलावा
सुरीली आवाज़ें तो बस आपको आकाशवाणी वन टेक का नशर करते हुए बहुत साल करने का मौका फराहम करेगी।
హనుమ యొక్క భక్తిని ముక్తిని అర్థం చేసుకున్న వారికి మాత్రమే ఆ శ్రీరామనామ శబ్దం అనేది అర్థమవుతుంది.
छब्बीस अप्रैल दो हज़ार चौबीस तक आखिरी तारीख अठारह साल से तीस साल के दरमियान होनी चाहिए।
రామ రా అనగానే అన్ని పాపములు రమ్మని, మా అంటే నశించిపోవాలని, చేసిన పాపములన్నీ కూడా Rama శబ్దంతో తొలగిపోతాయి, అలా తీయబడతాయి మన శరీరము నుండి.
दरख्वास्त गुजार को इंटरमीडिएट पास होना चाहिए। दरख्वास्त गुजार आकाशवाणी हैदराबाद ऑफिस A I R Cyberabad Hyderabad से दरख्वास्त फॉर्म हासिल कर सकते हैं। दरख्वास्त फॉर्म दाखिल करने की आखिरी तारीख छब्बीस अप्रैल दो हज़ार चौबीस है।
అది శ్రీరామ శబ్దము యొక్క గొప్పదనం, మహాత్యం.
नोट कर लीजिए कि किसी भी किस्म की नौकरी नहीं है और ना ही किसी भी किस्म के नौकरी का ऐलान है।
శ్రీరామచంద్రుడు ఒక కుమారునిగా తన ధర్మాన్ని పాటించాడు.
दरख्वास्त गुजार दरख्वास्त फॉर्म के साथ एक अदद फोटो, तारीख पैदाइश सनद, आधार कार्ड, तालीमी दस्तावेज़, ज़ेरॉक्स कॉपी फॉर्म के साथ दाखिल करें।
ఒక సోదరునిగా ఎలా ఉండాలి, అందులోనూ అందరికంటే పెద్దవాడైనటువంటి వాని యొక్క గురుతర బాధ్యతను గురించి బాగా ఆయన ఆచరించి చూపాడు.
ఇవాళ వరల్డ్ హిమోఫీలియా డే దాని గురించి తెలుసుకుంటున్నాం మనం. ఈ వ్యాధి జన్యుపరమైన వ్యాధి.
కాబట్టి ఆచరించడం ముఖ్యం.
సాధారణంగా ఇది తల్లిదండ్రులు, తాతల నుంచి వారసత్వంగా వస్తుంది.
మాటల రూపంలో పది మందికి చెప్పడం కాదండి, మనము మొదట ఆచరించినప్పుడే దాన్ని ఇతరులు కూడా ఆచరించే అవకాశం ఉంటుంది.
కొన్నిసార్లు జన్యుప పారంపర్యంగా కూడా ఈ వ్యాధి సంభవించవచ్చు. రక్తం గడ్డకట్టే కారకాలు ఐదు పర్సెంట్ తక్కువగా ఉన్న వారికి కూడా ఈ సమస్య ఏర్పడటం. కొందరికి ఇది పుట్టుకతోనే వస్తుంది. ఇంకొందరిలో వయసు పైబడ్డాక కనిపిస్తుంది.
కాబట్టి ఒక సోదరునిగా,
పిల్లల్లో, పురుషుల్లో కనిపిస్తుంది అని అధ్యయనాలు చెబుతున్నాయి.
ఒక
ఆడవాళ్ళు, పిల్లల్లో హిమోఫీలియా వ్యాధి ఎక్కువ సంభవించడం జరుగుతుంది.
పతివ్రత మహామ తల్లికి భర్తగా, భర్త యొక్క ధర్మం ఎలాంటిదో తాను స్వయంగా భార్య పట్ల తనకున్నటువంటి ప్రేమను, అనురాగాన్ని మాత్రమే కాకుండా ఆమె పట్ల తాను చూపవలసిన ధర్మాన్ని కూడా చాటి చెప్పాడు.
హిమోఫీలియా ఏ అనేది ఒక రకం ఉంటుంది, బి అనేది ఒక రకం ఉంటుంది. ఏ అనేది సాధారణంగా వస్తూ ఉంటుంది. గడ్డకట్టే కారకాలు ఈ తక్కువగా ఉన్న వారికి ఇది సంభవిస్తూ వస్తుంది. మరి బి గురించి మాట్లాడితే ఇది చాలా అరుదైనది, ప్రమాదకరమైన వ్యాధి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మందిని ఇబ్బంది పెడుతున్నది ఈ హిమోఫీలియా బినే అంటారు.
ఇక రాజుగా శ్రీరామచంద్రుడు చూడండి, ఎవడో ఒక సామాన్య చాకలివాడు తాగి వదిలిన మాటలను ఆయన తీవ్రంగా తీసుకొని సీతను వనవాసానికి పంపడం జరిగింది.
రక్తం గడ్డకట్టే కారకం తొమ్మిది తక్కువగా ఉన్న వారికి సంభవిస్తుంది. దీని లక్షణాలు, హిమోఫీలియా లక్షణాలు ఎలా ఉంటాయంటే రక్తం గడ్డకట్టడం, చిన్న గాయానికి కూడా ఎక్కువ రక్తం పోవటం, కొన్నిసార్లు అధిక రక్తస్రావం జరగటం జరుగుతుంది. శస్త్రచికిత్స సమయంలో అధిక రక్తస్రావం జరుగుతుంది. ఇంకా ఆ లేడీస్కి అయితే పీరియడ్ సమయంలో అధిక రక్తస్రావం అవుతుంది.
అది ఒక రాజు యొక్క కర్తవ్యం.
శరీరంపై నీళ్ళలో మచ్చలు రావటం, మూత్రము మలం కనిపించడం, గర్భధారణ సమయంలో అసాధారణ రక్తస్రావం, ముక్కు ముక్కు నుంచి రక్తస్రావం, చిగుళ్ళలో రక్తస్రావం, కీళ్ళలో నొప్పి లేదా వాపు రావడం, దీర్ఘకాలం చర్మం జరగని సమస్యలు, ఇలా రకరకాల ఈ హిమోఫీలియా వ్యాధి వల్ల వస్తూ ఉంటాయి.
తన మన అనేటువంటి భేదభావము లేకుండా ధర్మాన్ని ఆచరించి చూపాడు శ్రీరామచంద్రుడు. కాబట్టి అన్ని జన్మలలోనూ శ్రీరామచంద్రుడి జన్మ అత్యున్నతమైనది.
ఇది లక్షణాలుగా పరిగణిస్తారు.
శ్రీకృష్ణుల వారు దివ్య శక్తులతో అవతారమెత్తాడు.
ఇవాళ హిమోఫీలియా డే, ప్రపంచ హిమోఫీలియా డేని జరుపుకుంటా ఉన్నాం.
కానీ శ్రీరామచంద్రుడు ఎలాంటి మాయా ధర్మ దైవ శక్తులు లేకుండా సామాన్యుడిగా జీవించాడు.
అయితే ఈ హిమోఫీలియా మీద అవగాహన దాన్ని నివారించడం జాగ్రత్తల గురించి వాటిని స్పెషల్ డేగా జరుపుకోవడం జరుగుతుంది.
శ్రీకృష్ణ భగవానుడు ధర్మాన్ని బోధించాడే కానీ ఆయన ఆచరించలేదు.
ఇది ఆకాశవాణి నూట ఒకటి పాయింట్ తొమ్మిది మెగా హెర్ట్జ్ సిద్ధంగా ఉన్నాయి. స్టేట్.
కానీ శ్రీరాముడు ధర్మాన్ని బోధించడానికి ముందు ఆచరించి చూపాడు. ఆచరణ యొక్క ప్రాధాన్యత తెలిపాడు. Practice before you preach. ఒకరికి ప్రీచ్ చేయడం, ఒకరికి బోధించడానికి ముందు ప్రాక్టీస్ బిఫోర్ you preach అన్నటువంటి మహాగుణవంతుడు, సద్గుణ సంపన్నుడు శ్రీరామచంద్రుడు. మరొక్కసారి అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు. శుభం భూయాత్.